హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ని ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు పెట్టేయాలి. దీనిపైన కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మొత్తం మార్కింగ్ చేయాలి. ఈ చంక డౌన్ కార్నర్లో మార్కర్ వీల్తో ఇలా రఫ్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయాలి. మార్కర్ వీల్తో రఫ్ చేసిన దగ్గర లైన్స్ డ్రా చేసుకోండి. ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకుని చంక లోతుని డ్రా చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ షోల్డర్ జాయింట్ని ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు మార్కింగ్ మీద పెట్టేసి నెక్ మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం పావించ్ పైకి మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకుని రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టీని తీసుకొని పైన నెక్ కోసం పావించ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేసి షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర మార్కింగ్ చేయండి. షేప్ బెల్ట్ ఖర్చు కోసం మధ్యలో డాట్ కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ షోల్డర్ జాయింట్ని సగానికి ఫోల్డ్ చేసుకుని షోల్డర్కి స్ట్రైట్గా ఉన్న మెయిన్ డాట్ చివరి వరకు ఇలా పట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు మార్కింగ్ మీద ఇలా పెట్టేసి ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్కింగ్ చేయాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకోండి. మెయిన్ డాట్ కోసం ఇక్కడ నుండి రెండున్నర ఇంచు మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకుని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ మీద ఒక ఇంచి ఉందండి. ఈ చివరన బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుండి రెండున్నర ఇంచు పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకునే ముందు ఆది బ్లౌజ్లో మొత్తం నడుము లూజ్ ఎంత ఉందో కొలుసుకోండి. ఈ నడుము లూజ్లో నాలుగో భాగాన్ని తీసుకొని ఇక్కడ నుండి పెట్టేసి ఇక్కడ మెయిన్ డాట్ వరకు కొలుసుకోండి. ఇక్కడ ఈ మెయిన్ డాట్ వెడల్పుని కొలుసుకోకూడదండి. మళ్ళీ టేప్ని ఇక్కడ నుంచి పెట్టేసి కొలుసుకోండి. నడుము లూజ్లో నాలుగో భాగం ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకుని ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఈ డాట్ మార్కింగ్స్ దగ్గర టక్స్ పెట్టాలి. ఈ రెండు టక్స్లని ఒకే దగ్గరికి ఫోల్డ్ చేసుకుని ఇలా కొంచెం రఫ్ చేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ పొడవు ఎంత ఉందో ఇలా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో డాట్ని మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకుని ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ దగ్గర టక్స్ పెట్టాలి. ఈ డాట్ పొడవు ఎవరికైనా రెండున్నర ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూడో డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ మూడో డాట్ని మెయిన్ డాట్కి స్ట్రైట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా పావు ఇంచ్ లోపలికైనా మార్క్ చేసుకోవచ్చు. ఈ రెండు డాట్ల మధ్య ఎంత గ్యాప్ ఉందో ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద మార్కర్ వీల్తో రఫ్ చేయాలి. నెక్ వైపు పావించ్ మార్క్ చేసుకుని ఈ డాట్ దగ్గర నుండి పావించ్ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా కట్ చేసుకోండి.